నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో హుండీ లెక్కింపు నిర్వహించారు. చంద్రవతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయల నగదు రాబడిగా లభించిందని, నగదుతో పాటు నూట నలభై ఎనిమిది గ్రాముల బంగారం అలానే వెండి ఆరు కేజీల రెండు వందల అరవై గ్రాములు లభించగా నగదు బంగారుతో పాటు ఎనిమిది వందల ముప్పై ఐదు యుఎస్ఏ డాలర్లు, రెండు ఖత్తార్ రియాల్, యాభై ఐదు యుఏఈ దిర్హమ్స్, ఒకటి సున్నా ఐదు కెనడా డాలర్లు, ముప్పై ఐదు ఆస్ట్రేలియా డాలర్లు, ఒకటి సున్నా ఆరు మలేషియా రింగిట్స్, రెండు సింగపూర్ డాలర్లు, సౌదీ అరేబియా రియాల్స్ ఇరవై, థాయిలాండ్ బాట్స్ ఎనభై, యూరోలు ముప్పై మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ ఈ లెక్కింపులో లభించాయని ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య దేవస్థానం ఈవో పెద్దిరాజు పర్యవేక్షణలో హుండీ లెక్కింపు జరగగా లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొన్నారు.